గైస్ నమస్తే. నా ఫాలోవర్స్ గత కొన్ని రోజుల నుంచి అన్న పిస్టన్ రింగ్స్ ఎలా సెట్ చేసుకోవాలి అని అడుగుతున్నారండి. సో నేను వాళ్ళ కోసం ఈ వీడియో ప్రత్యేకంగా చేస్తున్నాను. వీడియో అయితే మిస్ అవ్వమాకండి, లాస్ట్ వరకు చూడండి. ఈ బండి వచ్చేసి స్ప్లెండర్ అండి. దీనికి వచ్చేసి మనం కొత్త బోర్ వేస్తున్నాం, సిల్వర్ ఉషా బోర్ వేస్తున్నామండి. సో దీనికి పిస్టన్ రింగ్ వేసుకునే ముందు నేను చెప్పేది ఏంటంటే, మనకి దీనికి ఇన్ ఒకటి ఉంటుందండి, పిస్టన్ పైన ఇన్ అని ఉంటుంది. ఆ ఇన్ అనేది పైకి రావాలండి. సో మనం దీనికి వచ్చేసి ముందు ఆయిల్ రింగ్స్ ఎక్కించుకోవాలండి. ఆయిల్ రింగ్స్ లో కింద జిగ్జాగ్ రింగ్ ఉంది చూసారా, ఆ జిగ్జాగ్ రింగ్ వచ్చేసి ఎం ఒకటి ఉంటుందండి, డబ్ల్యూ ఒకటి ఉంటుంది. మనం ఏది పెట్టుకున్నా ఏం కాదు, నేనైతే ఎం పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాతకు వచ్చేసి మనం ఇంకా రెండు రింగులు ఉంటాయండి. ఆ రెండు రింగులు ఏం చేసుకోవాలంటే, ఒకటే ఇటు వేసామంటే ఇంకోటి ఆపోజిట్లో ఒకటి, ఆపోజిట్లో ఒకటి, రెండు రింగ్స్ కింద మెల్ల ఎక్కి వేసుకోవాలండి. ఇక ఆ తర్వాత రెండు రింగ్స్ ఉంటాయండి. ఆ రింగ్స్ వచ్చేసి మనకి టాప్ 1, టాప్ 2. టాప్ 2 వచ్చేసి మనకి బ్లాక్ కలర్లో ఉంటుంది, టాప్ 1 వచ్చేసి సిల్వర్ కలర్లో, స్టీల్ కలర్లో ఉంటుందండి. మనం టాప్ 2 అయినా సరే టాప్ 1 అయినా సరే చాలా జాగ్రత్తగా పేర్లు పైకి ఉండేలా చేసుకోవాలి. అలాగే మనం రింగ్స్ ఎక్కించినప్పుడు కొంచెం బెండ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. సో మొత్తం వచ్చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఫాలో అవ్వండి. ఇంకో వీడియోతో కలుసుకుందాం. Thank you so much guys.